పదేళ్ల కింద పెళ్ళి అయితే పాపం వాళ్ళకు ఆ భార్య వచ్చి ఇద్దరు పిల్లలైతే వాళ్ళ భార్యను ఆ పిల్లలు ఇప్పటికి కూడా రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు లేవు. పదేళ్ళు ఇగిస్తాం అగిస్తాం ఇగిస్తాం అని చెప్పి పేద ప్రభుత్వం మోసం చేసింది. కానీ వాళ్ళ అటువంటి పరిస్థితి లేదు. మీరందరూ కూడా ఎవ్వరికి కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. నేను పూర్తి క్లారిటీతో చెప్తా ఉన్నా. ఇవాళ మొన్న సమగ్ర సర్వే అప్పుడు ఈ రాష్ట్ర ప్రజానీకం ఆరు లక్షల మందే దరఖాస్తులు పెట్టుకున్నారు మాకు సమగ్ర సర్వేలో. దాని ఆధారంగానే ఇప్పుడు ఆరు లక్షల వరకే ప్రభుత్వం దగ్గర రికార్డు ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే పది లక్షలు పద్దెనిమిది లక్షలు పెండింగ్ పెట్టారు, ఏదైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి భర్తకు ఉంది కానీ భార్యకు లేదు, ఇద్దరు పిల్లలకు లేదు. అటువంటి అన్నీ కూడా ఇవాళ నెల రోజులు స్పెషల్ డ్రైవ్ పెట్టి పేదలందరికీ ప్రతి ఒక్కరకు ఒక ఉద్యోగస్తులు తప్ప అందరికీ రేషన్ కార్డు ఇవ్వబోతా ఉంటారు. మీరు ముప్పై వచ్చినాయి, ఇరవై వచ్చినాయి, నలభై వచ్చినాయి, యాభై వచ్చినాయి అంటే ఎవ్వరూ నమ్మవలసిన అవసరం లేదు, నమ్మవలసిన పని లేదు. నాకు నిన్న మొన్న నేను కన్ఫ్యూజ్ అయ్యాను, నాకు వాళ్ళు చెప్తే నేను ఇప్పుడు వట్టిగా చెప్తలేను, స్పష్టంగా మాట్లాడి ఒకటికి నాలుగు సార్లు మాట్లాడి ఖచ్చితంగా రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఇవ్వవలసిందే అని చెప్పి మూడు రోజుల నుండి చెప్పి చెప్పి వంద శాతం క్లారిటీ తీసుకున్న తర్వాత మీకు చెప్తా ఉన్నాను. విద్యాన వట్టి ఎప్పుడు ఎప్పుడు చెప్పినా వంద శాతం మీరు గ్రామాలకు వెళ్ళి చెప్పండి, అందరికీ రేషన్ కార్డు వస్తాయి. ముప్పై లక్షల వరకు ఇవాళ ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చేటువంటి ఏర్పాట్లు ఇవాళ చేస్తూ ఉంది. ఇవాళ ఎవరికైతే రేపు ఇరవై ఒకటి నుండి గ్రామ సభలు ఉన్నాయి, అది ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడుకే కాదు, అవసరమంటే ఇంకా నాలుగైదు రోజులు పెంచుకొని అయినా కూడా ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తి దగ్గర రేషన్ కార్డుకు సంబంధించినటువంటి మళ్ళీ దరఖాస్తు తీసుకొని మన నియోజకవర్గానికి సంబంధించి డాటా ఎంట్రీ చేసి అందరికీ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాతనే మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మేము ఓట్లు అడుగుతాం. ఎంఆర్ఓ గారు రాండి. ప్రభుత్వం ఇల్లు ఇస్తామనేది కానీ ఇయ్యలే, మోసం చేసింది. ఇవాళ నాలుగు సంవత్సరాలు మన నియోజకవర్గంలో దాదాపు పద్నాలుగు వేల ఇందిరమ్మ ఇల్లు రాబోయే నాలుగేళ్లలో ఇప్పటి నుంచి మన ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం.
ఇంకేమైనా అవసరం ఉంటే కూడా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి మన ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రేమతోని ఇంకో వెయ్యి రెండు వేలు ఇల్లు ఎక్కువనే తీసుకొచ్చుకొని పేదలందరికీ కూడా ప్రతి పేదవారికి ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మరి గత ప్రభుత్వం లేక ఎక్కడ ఇవే ఇల్లు దిక్కుమాలిన ఇల్లు అగ్గి పెట్టేస్తున్నాయి, బ్రహ్మాండంగా ఇల్లు కట్టిస్తామని చెప్పి మోసం చేసింది ఆ ప్రభుత్వం. ఇలా సినిమా స్టార్ట్ అయింది, సినిమా అయిపోయింది, కానీ ఇల్లు రాలేదు. ఇవాళ మనం ఇప్పుడే స్టార్ట్ అయింది, సంవత్సరం అయింది. రాబోయే నాలుగేళ్ళు మన ప్రభుత్వంలో ఇల్లు ఇస్తూనే ఉంటాం. వాటితో పాటు మరి ఏదైతే ఇవాళ రైతులకు స్పష్టంగా చెప్పింది ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఒకటికి నాలుగు సార్లు చెప్పారు, మీరు సన్నవాట్లు పెట్టుకోండి, నేను క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పి. ఇవాళ ఇచ్చిన మాట ప్రకారంగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ప్రతి క్వింటాలకు ప్రతి రైతుకు సన్న రూపాయలు బోనస్ ఇచ్చింది మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాంతోపాటు రేపు ఏసంగి పంట నుంచి ఈ జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రెగ్యులర్గా ప్రతి రైతుకు ఎకరాకు ఆరు వేల రూపాయలు రైతు భరోసా కింద అకౌంట్లలో వేయబోతా ఉంది.